ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏ దావత్ ఏమో కానీ నాకు తగలబెట్టిరేందా?
మానవత్వం ఉందా?
తాత మిరపకాయలు కారం ఉన్నాయా?
కింద నొక్కుతుంది తెలుస్తుంది కారం ఉన్నదా లేదా.
దోసో థర్టీ ఫస్ట్ దావత్ షురు.
ఇంకెంతసేపు ఉల్లిగడ్డలు మిరపకాయలు కోసుడు అయింది, నీది ఎంతసేపు?
ఏ ఆగు ఆగు నువ్వు
నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది. అదేం?
ఏరా ఏరా వీడు ఏమేమి తెచ్చినా చూద్దాం. నీ యొక్క గరం మసాలా, ఓ గరం మసాలా, ఓకే ఓకే సారీ. నీ యొక్క ఎండిపోయిన ఆ లవంగాలు, ఏంటిది? ఓహో పసుపు, పసుపు కలర్ పసుపు తెచ్చాడు. ఇదేంటిది? ఎవరి నీ యొక్క ఇది ఏముంది బరుస్తారు? లేదు నూనె నూనె. నీ యొక్క ఇదేంటిది? కోడిపియ. ఏ అల్లం దోశలో కోడిపియ అనుకున్నారు. మొదటగా రేపు పొద్దుగల మండనికి కారం, నీ యొక్క రెండు చెంచాలు
ఓ నీ అబ్బా ఆపరదే.
అల్లాంటి దెంగు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కాస్త పసుపు కలర్ పసుపును వేసేద్దాం. చివరగా వీటికి తగినంత ఉప్పు. నీ యొక్క గరం మసాలా గరం గరం ముచ్చటేందంటే రేపు పొద్దున ఇది పోతే మండుతుంది
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాబట్టి ఇంత పొరుగు పెరుగు పోసుకో, చల్లగా ఉంటుంది. అంత అయిపోయింది. ఇప్పుడు పిసుకుడు కార్యక్రమం మొదలవుతుంది. ఆ
అంటే
ఎస్. ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
నూట యాభై ఎంఎల్ బరుచ్చా,
thanks, love you.
సన్నగా తరిగిన మిరపకాయలు, ఉల్లిగడ్డ, నీ యొక్క ఇంత అల్లం ముద్ద వేసి మేనసలు తెంగుడే.
నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా రా నువ్వు?
రింగా రింగా రోజెస్ గిర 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 తిప్పుతూనే ఉండాలి.
ఇప్పుడు మనం ఇందాక కలిపేటిన మన మిశ్రమాన్ని ఇందులో వేయాలి.
సౌండ్ ఏంట్రా?
దాన్ని కంకర బాల్ లెక్క కలుపుతున్నాం మనం. మధ్యలో మధ్యలో ఇలా కలపాలి.
మాకు తెలుసులేరా.
చిట్ట చివరి వంతు కొత్తిమీర మింగాలి. అల్లుడు మింగేసాయి. అలా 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 వేసేయాలన్నమాట. అలా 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 వేసేసిన తర్వాత ఏం లేదు.
మా వాడు గంటలు గంటలు తోడతాడు. మా అల్లుడు రంది పడతాడు. దాని అప్పంజలు కుక్క పిల్ల ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు.
నువ్వు మారువా?
నీ అక్క ఉల్లిగడ్డలా లేవో ఎత్తుకొచ్చినట్టు ఎక్కడ.
ఆ క్షణం నా చేతిలో కత్తుంటే వాడి బాడీ పంజగుట్ట శ్మశానంలోను, నా బట్టలు చెంచల్ కూడా జైల్లోను.
బత్త ఇది మొక్క. ఓరి అక్క కాదు కదా. ఇది వాటరా కాదు గుడుంబ. ఇది మా థర్టీ ఫస్ట్ దావత్ మిత్రులారా. ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. రెండు వేల ఇరవై ఆరు వస్తుందని బాధతోని సెలబ్రేట్ చేస్తుంటాం.
ఒరే నీకు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఇలా చేయడం.
కథమైంది వచ్చి ముఖంలో ముఖం పెట్టి చూడు.
శతమానం భవతి శతాయం పురుషు శతేంద్రియ ఆవిష్యేంద్రియ గరుడిస్తతి.